నమస్కారాలు. మన వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, మన కుద్వాన్పూర్ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారము. మన ఉపాధి హామీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీము. దీంట్లో మనకు విలేజ్లలో బాత్రూమ్లు IHHL sanction చేయబడుతుంది. దీనికి ఒక్కొక్క యూనిట్కి వచ్చేసి 12,000. దీని జీపీకి కానీ బెనిఫిషియరీ కానీ అకౌంట్ పేమెంట్ చేయడం జరుగుతుంది. మన విలేజ్ నుంచి నాకు బెనిఫిట్ అయింది.
వేదికను అలంకరించినటువంటి అరవింద్ అన్న గారికి మరియు పల్లె గంగారెడ్డి గారికి, మా గ్రామ నాకు 12,000 రూపాయల లబ్ధి కూడా వచ్చింది. అలాగే ఈ స్కీమ్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుచున్నాము. ఎందుకంటే మల విసర్జన అనేది బయట చాలా ఇబ్బంది, రోగాలకు బారిన పడకుండా ఈ స్కీమ్ను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. Thank you.
Okay sir, thank you. వ్యక్తిగత మరుగుదొడ్లు IHHL పైన లబ్ధిదారులు చక్కగా చెప్పిండు. మరి ఈనాటి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా గ్రామ సభకు విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు గారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుచున్నాను సార్.
సభాధ్యక్షులు గ్రామ సర్పంచ్ గారు సాయన్న గారు, ఎంపీటీసీ గోదావరి ప్రవీణ్ గౌడ్ గారు, పెద్దలు పల్లెగంగారెడ్డి గారు, ఎల్డిఎం శ్రీనివాస్ గారు, ఎంఆర్ఓ ఆనంద్ గారు, డిఎల్పిఓ శ్రీనివాస్ గారు, ఏడిఏ విజయలక్ష్మి గారు, ఏఓ అగ్రికల్చర్ భవానీ గారు, కౌన్సిలర్ పాలేపు రాజు గారు, కార్పొరేటర్ మధు గారు, కుద్వాన్పూర్ గ్రామ సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పథకాల గురించి తెలియదో తెలియని వాళ్ళు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. లబ్ధిదారులకి లిమిట్ లేదు, ఎందరైనా నమోదు చేసుకోవచ్చు. ఈసారి నరేంద్ర మోడీ గారు లిమిట్ లేకుండా ప్రతి ఇంటికి లబ్ధి చేకూరాలా అన్నది ఆయన ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది, వికసిత్ భారత్. కాబట్టి వివిధ స్కీమ్స్ ఉన్నాయి మన గ్రామాలల్లో. మనకి అన్నిటికంటే పెద్ద డిమాండ్ ఇల్లు. రేపు ఏ ప్రభుత్వం ఇల్లు, రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు కట్టడం మొదలుపెట్టినా కేంద్రం నుంచి 2 లక్షల రూపాయల సహాయం అందుతుంది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద.
ఆయుష్మాన్ భారత్ పథకం, ఆరోగ్య బీమా పథకం, సోదరిమణి మాట్లాడింది, కిడ్నీ సమస్యతో ఉంటే లబ్ధి చేకూరినట్టు 5 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఆరోగ్య బీమా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం మనకు అందిస్తూ ఉన్నది. దాంట్లో నమోదు చేసుకోని వాళ్ళు కూడా దయచేసి తక్షణమే నమోదు చేసుకోండి. కుద్వాన్పూర్ గ్రామంలో చాలా సంతోషం, పెద్ద సంఖ్యలో అందరూ సోదరిమణులు వచ్చిండ్రు, సోదరులు వచ్చిండ్రు. రాని వాళ్ళు కూడా రేపు కానీ మర్నాడు కానీ గ్రామ పంచాయత్ సెక్రటరీ దగ్గరికి పోయేసి మీరు ఎక్కడైనా నమోదు చేసుకోవాలనుకుంటే దయచేసి నమోదు చేసుకోండి, ఇవాళ మిస్ అయిపోతే. సుకన్య సమృద్ధి యోజన, చిన్న అమ్మాయి పుడితే మీరు బ్యాంకులలో డిపాజిట్ చేసుకున్న డబ్బుల మీద దాదాపు 8.5% వడ్డీ కేంద్రం కడుతుంది. మామూలుగా మనం బ్యాంకులలో వేసుకుంటే 3-4% కంటే ఎక్కువ రాదు మనకు సేవింగ్ బ్యాంకులో. 8.5% వడ్డీ కేంద్రం మనకు అమ్మాయిల కోసం కడతా ఉన్నది. మీకు దాన్ని సద్వినియోగం చేసుకోండి. జీవన జ్యోతి బీమా, ఇంకోటి మన సురక్ష బీమా యోజన, ఈ రెండు కూడా 2 లక్షల రూపాయలు మనకు వస్తుంది. కేవలం ఒక స్కీమ్లో 20 రూపాయలు, ఇంకో స్కీమ్లో 430 రూపాయలు సంవత్సరానికి మనం కట్టినట్టయితే 2 లక్షల రూపాయల బీమా మనకు వస్తుంది. అదే రకంగా పిఎం సమ్మాన్, కిసాన్ సమ్మాన్ నిధి, నేను సర్పంచ్ సాబ్ని అడుగుతా ఉన్నా, ఆల్రెడీ 600-700 మంది మన కుద్వాన్పూర్లో రిజిస్టర్ అయ్యి ఉన్నారు. కాని వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోండి. కిసాన్ మాన్ధన్ యోజన, 60 సంవత్సరాలు దాటిన రైతులకి 3000 రూపాయల పెన్షన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దానిలో కూడా దయచేసి నమోదు చేసుకోండి. ఈ రకంగా ఉజ్వల యోజన, చాలా మంది మహిళలకి ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా వచ్చి ఉంటాయి. రాని వాళ్ళు కూడా దయచేసి నమోదు చేసుకోండి. ఏం లిమిట్ లేదమ్మా, ఎందరైనా నమోదు చేసుకోవచ్చు, కనెక్షన్లు అన్నీ వస్తాయి ఇప్పుడు. కాబట్టి ఇటువంటివి ఇంకా మనకి నానో యూరియా డ్రోన్ పెట్టిన రైడా కింద పెడితే కనబడతలేదు వాళ్ళకి. పైన పెట్టాలి జర, అందుతుందా? బరువు ఎక్కువన్నదా? ఇట్లా పట్టుకరా. ఈ పేరే, దీని పేరే డ్రోన్ దీది. దీది అంటే అక్క, డ్రోన్ అక్క అని పెట్టిండు పేరు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇవి ఇస్తాడు. ఇవి మీరు గ్రామ పంచాయతీ కిరాయికి ఇస్తారు. గ్రామ పంచాయతీ నుంచి రైతులు యూరియా చల్లుకుంటందుకు, మందులు చల్లుకుంటందుకు వాడకం జరుగుతుంది. ఒక రైతు ఒక ఎకరాకి 2 రోజుల కూలి పడుతుంది మనకి. దీని ద్వారా 2 రోజులలో అయ్యే పని గంటలు అయిపోతుంది ఎకరం పని.
కూలీ 2 రోజుల కూలీ మిగులుతుంది, మందు కూడా తక్కువ పడుతుంది, పంటలకు మంచిది. మందు తక్కువ పడితే ఏ బీమార్లు అయితే క్యాన్సర్ బీమార్లు ఎక్కువ పెరుగుతూ ఉన్నాయో సమాజంలో అవి తగ్గుతాయి, ఆర్గానిక్ సర్టిఫికేషన్ పెరుగుతుంది, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఆమ్దాని కూడా పెరుగుతుంది. ఈ స్కీమ్ కూడా ఈ మధ్య నరేంద్ర మోడీ గారు మనందరి కోసం, ప్రత్యేకంగా మహిళల కోసము, రైతులకి దీనివల్ల రెండు రెండు బస్తాలు వాడేటోళ్ళు హాఫ్ లీటరు నానో యూరియా నీళ్ళలో కలిపి దీని ద్వారా స్ప్రే చేస్తే ఎకరానికి సరిపోతుంది. అట్లా బ్యాగ్ల మీద మందు మీద పైసలు మిగులుతున్నాయి యూరియా మీద. అదే రకంగా 2 రోజుల కూలీకి ఇది ఒక రోజు కూలీల పని అయిపోతున్నది. దాదాపు మేము మొన్న రఫ్గా ఎస్టిమేట్లు వేసుకుంటే ఎకరానికి 800 రూపాయలు మనకు మిగులుతా ఉన్నది. దయచేసి దీన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి రైతాంగం అంతా, మహిళలు కూడా. దీని ట్రైనింగ్కి కూడా మహిళా గ్రూపులకు కానీ యువతకి కానీ ట్రైనింగ్ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇప్పిస్తుంది. ఇటువంటి స్కీమ్లన్నీ కూడా చిరు వ్యాపారులు 10,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నది. లిమిట్ లేదండి, ఎందరైనా నమోదు చేసుకోవచ్చు. 10,000 వాపసు కడితే 25,000 ఇస్తారు, 25,000 వాపసు కడితే 50,000 ఇస్తారు. ముద్రా లోన్లు కూడా వ్యాపారం పెట్టుకొని మంచిగా నడుపుకొని వాపసు కడితే ఇంకా ఎక్కువ వస్తుంది. విశ్వకర్మ యోజన కూడా నడుస్తూ ఉన్నది. దాంట్లో కూడా బీసీ కులాలలో చేతి వృత్తి కులాలు అనేక కులాలు వారికి 3 లక్షల నుంచి 50 లక్షల దాకా రుణాలు మొదలుపెట్టిండ్రు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఇటువంటి స్కీమ్స్ అన్నిటి మీద కూడా అవగాహన కల్పించుకొని దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నమోదు చేసుకోండి. మీకు ఎటువంటి స్కీమ్ మీకు లేకున్నా ఫస్ట్ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని ఏమైనా చేంజెస్ ఉంటే, రెండోది జీరో ఖాతాలు ఉన్నాయా అమ్మా? అందరికీ జన్ధన్ ఖాతాలు ఉన్నాయా? చేసుకున్నారా? ఓపెన్ చేసుకున్నారా? చేసుకోని వాళ్ళు దయచేసి బ్యాంక్ అకౌంట్లు లేని వాళ్ళు ఫస్ట్ అది చేసుకోండి. మనకి ఏమి డబ్బులు రావాలన్నా, ఏం స్కీమ్ అమలు కావాలన్నా మోదీ గారి దగ్గర నుంచి డైరెక్ట్ మన బ్యాంకులకు పైసలు వస్తాయి. కాబట్టి బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళు మీకు జీరో నయా పైసా లేకుండా బ్యాంకర్ కూడా ఉంటాడు. ఈడ బ్యాంకర్ వచ్చిండండి లీడ్ బ్యాంక్ నుంచి. అది మీరు ఎందులైనా నమోదు చేసుకున్నప్పుడు స్కీములు ఇటు బ్యాంక్ ఖాతా ఓపెన్ చేసుకుని దాని డీటెయిల్స్ ఇచ్చేయాల. కాబట్టి మోదీ గారి ప్రభుత్వం మన గ్రామానికి పంపించిండు. కుద్వాన్పూర్ గ్రామ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నా, దీన్ని దయచేసి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నా మనవి.
ఇవన్నీ పథకాలు అన్ని కులాలకి, మతాలకి, భారతీయ ఉన్న వాళ్ళందరికీ వర్తిస్తుంది. ఎటువంటి డిఫరెన్సెస్ లేవు. అందరు కూడా నమోదు చేసుకోవచ్చు. అందరు కూడా మోదీ గారి ప్రభుత్వాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. భారత్ మాతాకి.
అమూల్యమైన సందేశానికి ధన్యవాదాలు సార్. ఈరోజు విశిష్ట అతిథిగా హాజరైనరు మన గ్రామ సభకు. దయచేసి గ్రామస్తులందరూ అలాగే కూర్చోగలరు. మనము.